హాయ్ అండి. మొన్న వీడియో చూసుంటే కంటిన్యూషన్ వీడియో అనమాట. సో, ఎయిర్‌పోర్ట్ నుంచి పల్లవి వాళ్ళు పిక్ చేసుకున్నారు. ఇంటికొచ్చాక ఫ్రెష్ అయిపోయి నేనైతే సోఫాలో కూర్చుంటే పల్లవి అయితే కాఫీ ఇచ్చింది. ఇక తాగేసి పడుకుందాం అనుకునేసరికి పల్లవి అయితే భోజనం చేసి పడుకో, ఎందుకంటే బాగా వీక్‌గా కనిపిస్తున్నావు. లెగిసేసరికి ఇంకా నీరసం అయిపోతావు. అదే తినేసి పడుకున్నావంటే కొంచెం ఎనర్జీగా ఉంటుంది అని అయితే చెప్పిందనమాట. సో, అందుకోసం అనేసి ఇక భోజనం చేయటానికైతే కూర్చున్నామండి. సుబ్బయ్య గారు హోటల్ నుంచి బుట్ట భోజనం అయితే తెప్పించిందనమాట పల్లవి. అసలు ఈ వీడియోలో చాలా క్లిప్స్ తనే తీసిందండి. నేను చాలా తక్కువ తీసుకుంది. ఎందుకంటే నాకు అంత మైండ్ సెట్ ఎలా ఉందంటే, ఇప్పుడు పల్లవికి నేనైతే వచ్చే ముందు దోహాలో ఫ్లైట్ ఎక్కే ముందు ఒక్క 5 నిమిషాలు టైం బోర్డింగ్ పాస్ అయ్యాక కాల్ చేసి చెప్పాననమాట. అప్పటి వరకు నా మైండ్ సెట్ అంతా అలాగే ఉందండి. ఏంటి అసలు నేను ఈ 10 రోజులు ఆ రూమ్‌లో ఉంటాను తప్ప బయటకొచ్చి వీడియోస్ అన్నవి తీసుకోగలిగుంటే ఇంకెంత బావుండేది. అండ్ నేనొచ్చింది ఎందుకు అసలకా ఈ వీడియోస్ ఇవన్నీ నేనేం చేసుకోలేకుండా రిటర్న్ అవుతున్నాను. ఈ ప్రెజరే నా మైండ్‌లో అసలు రన్ అవుతుంది. నేనేదో చేస్తున్నాను గానీ నా మైండ్ సెట్ మొత్తం అలాగే రన్ అవుతూ ఉందనమాట. సో, తనకైతే కాల్ చేసి పల్లవి నాకు హెల్త్ బాలేదు. నేను రిటర్న్ వస్తున్నాను. సో, అనుకున్న దానికంటే ముందే. బట్ మీరైతే కొంచెం వచ్చి నన్ను పిక్ చేసుకోండి. 8 అలా అవుతదనుకుంటా. సో, వచ్చిన తర్వాత కొంచెం నాకు ఈ సత్తుపల్లి బస్సులు ఎయ్యి ఆడుంటాయో నాకు తెలీదు. అవి పంపిస్తే డైరెక్ట్‌గా నేను వెళ్ళిపోతాను అనేసైతే చెప్పాననమాట. తను మాత్రం అసలుకి ఎయిర్‌పోర్ట్‌లో కలిసాక ఇక అట్లా కాదు ముందు ఇంటికెళ్దాము. కొద్దిగా రిలాక్స్ అయ్యాక సాయంత్రం వెళ్దు గానీ అనేసైతే ఇంటికి తీసుకొచ్చిందండి. ఇక ఇక్కడైతే తనకి ముందు నేను గిఫ్ట్లు ఇవన్నీ కూడా చూపిస్తున్నాననమాట. నేను మా హస్బెండ్‌కి, పిల్లలకి కొన్నవేంటి అనేసి. సో, అమ్ము ఇచ్చిన గిఫ్ట్ అన్నది తనకిచ్చేసి, చాక్లెట్స్ అయితే నేను నిజంగా మర్చిపోయాను. కానీ అమ్ము ఫోను చేసి పల్లవి అక్క ఇదేంటి మా అక్క చాక్లెట్స్ మీకు గిఫ్ట్ ఇచ్చిందా అని చెప్పింది. ఆ! ఇచ్చిందంది. అప్పుడు నాకు గుర్తొచ్చింది. ఓహో! చాక్లెట్ ఇవ్వలేదు కదా అని మళ్ళీ బ్యాగ్‌లోయి తీసి చాక్లెట్స్ అయితే తనకిచ్చాననమాట. సో, తనే కొనిందండి చాక్లెట్స్ అండ్ గిఫ్ట్ అన్నది. సో, వచ్చిన తర్వాత నేను అక్క వాళ్ళతో అయితే మాట్లాడాను. అండ్ అమ్ముకి కూడా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను వచ్చాను అనేసి. సో, అప్పుడు డిస్కషన్ అనమాట. ఇక తర్వాత నేనైతే వాళ్ళకి అవి చూపించిన తర్వాత పడుకుండిపోయానండి డ్రెస్ చేంజ్ చేసుకొని. 6 అవర్స్ పడుకున్నాను దాదాపుగా నేను. సో, తర్వాత ఇక పల్లు అయితే కాఫీ పెడతానని వంటగదిలోకొచ్చింది. నేను అందుకే వంటగదిలోకొచ్చాననమాట. ఈలోపే తనకొక పార్సెల్ అయితే వచ్చిందండి. కాఫీ పెట్టడం అయితే అయిపోయింది. నాకైతే ఇచ్చిందనమాట. సో, ఏంటి పల్లు ఇవి అంటే జారా జ్యువెలరీ అనేసి నేను తీసుకున్నాను నల్లబూసలంటే. నేను కొంచెం చూపించవా మా వ్యూవర్స్‌కి కూడా, అంటే నేను వినటం తప్ప ఎప్పుడూ చూడలేదు. అండ్ క్వాలిటీ ఎలా ఉంటది ఏంటి అనేసి అడిగాను. సో, తనే వీడియో తీస్తుంది నేను కాఫీ తాగుతున్నాను అనేసి. 2 బ్లాక్ బీడ్స్ అయితే ఆర్డర్ పెట్టుకుందండి తన కోసం అనేసి. సో, డీటెయిల్‌గా కొంచెం అయితే చూపిస్తదనమాట. నేను కొంచెం ఏమంటారు ఒక టవల్ లాంటిదేసి క్లియర్‌గా చూపించమన్నాను. అండ్ క్వాలిటీ కూడా పర్లేదు బానే ఉంటదంట. సో, చూస్తున్నారు గదా! బావుంటది. పర్లేదు కాదు, బానే ఉంటది అని చెప్పింది తనైతే. సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఒకటైతే చూస్తున్నారు గదా! ఇలా సింపుల్‌గా ఉండే టైపు తీసుకుందనమాట. లాకెట్ కూడా చాలా బావుంది. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా అక్కడక్కడ ఉండి చైన్ ఎక్కువుండి చాలా క్యూట్‌గా ఉంది గదా! చూడటానికి కూడా. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి పెండెంట్ అన్నది పెద్దగా ఉంది. అండ్ స్టార్టింగ్‌లోనే మనకి బ్లాక్ బీడ్స్ అనేవి వచ్చాయి. మిగిలిందంతా చైన్ టైప్ అయితే వచ్చిందనమాట. క్వాలిటీ అయితే నాకు బాగానే అనిపించాయండి. అట్ the same time సింపుల్‌గా చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ మీద కానీ, శారీస్ మీద కానీ మనం దేని మీదకైనా వీటినైతే యూజ్ చేసుకోవచ్చనమాట. క్యూట్‌గా ఉన్నాయి చూడటానికి కూడా. ఈ వీడియో షూట్ కంప్లీట్ అయ్యేసరికి సుచి కాల్ చేసిందనమాట. ఎప్పుడొచ్చినా గానీ మా ఇంటికి రా అంటే రావు, అక్కడికే వెళ్తున్నాము అనేసి అంటుంటే, నాకు కూడా కొంచెం చేంజింగ్‌గా ఉంటది అనేసి నేను సరే వస్తాను అని చెప్పానండి. ఇక పళ్ళుతో చెప్తే నేను పంపిస్తానులే అనేసి అంది. ఇక అంజన్ అన్నయ్య ఏమో సాయంత్రం అయితే నేను పంపించొస్తాను, కొంచెం ట్రాఫిక్ కూడా తగ్గిద్దని చెప్పారు. సో, నేను వెళ్తున్నాను అనేసి శ్రీ ఎమోషనల్ అవుతున్నాడు. ఏమో తెలియదు, కొన్నిసార్లు అనిపిస్తది వాడికి నాకు పూర్వజన్మలో ఏమైనా రిలేషన్ ఉందో ఏమో అనేసి. నేను ఇప్పటికి 2-3 టైమ్స్ వచ్చి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి వాడు ఏడుస్తున్నాడంటే చాలా ఎమోషనల్‌గా అనిపిస్తదన్నమాట నాకు. ఎందుకో తెలియదు. ఇక ఇక్కడైతే కాఫీ తాగుతున్నానండి. అండ్ మేమైతే వెళ్ళేటప్పుడు కొంచెం నాకు ఆ బస్సు ప్రభావం వల్ల కార్లు పడట్లేదు కదా, అన్నయ్య అయితే విండోస్ కంప్లీట్‌గా దింపేశారు. కానీ నేనైతే పడుకుండిపోయాను అసలు నీరసంగా ఉండి. సో, మేము వెళ్ళేసరికి సుచి అయితే చక్కగా చపాతీలు అండ్ తర్వాత పన్నీర్ కర్రీ, ఇంకో కర్రీ నేమ్ అయితే నాకు గుర్తులేదండి. సో, టేస్ట్ అయితే బాగున్నాయి చక్కగా రెండు కూడా. చపాతీలు అయితే చేసి పెట్టేసింది అనమాట. మాతో టైం స్పెండ్ చేయాలి, మేము వచ్చినప్పుడు చపాతీలు చేసుకుంటూ ఉంటావా అంటే, లేదు నేను ముందే చేసి చక్కగా హాట్ బాక్స్లో పెట్టేస్తానని అయితే చెప్పిందండి. అట్లే తనైతే రెడీగా పెట్టేసిందనమాట. మీకు ఈ కూర నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. నాకు చెప్పింది కానీ సుచి ఇప్పుడు గుర్తులేదన్నమాట. సో, ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళకి అండ్ భాస్కర్ గారికి పిల్లలకి అయితే తను చపాతీలు పెట్టి కర్రీస్ అయితే 2 రకాలు వేసి అయితే ఇస్తుందన్నమాట. ఇక పళ్ళు వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చొస్తుందండి తినటానికి. వాళ్ళు తినటం అయ్యేసరికి మేమైతే చక్కగా వంటగదిలో కూర్చొని బాగా బతాకాని వేసుకున్నాం అనమాట. చాలా విషయాలు మాట్లాడుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక 6 ఇయర్స్ పట్టిందండి మళ్ళీ సుచిని వాళ్ళ ఇంట్లో నేను మీట్ అవ్వటానికి. విజయవాడలో ఉన్నప్పుడు తను ఫస్ట్ టైం నేను మీట్ అయ్యాను. నా లైఫ్లో కొన్ని మర్చిపోలేని మెమరీస్ అంటే ఫస్ట్ టైం నేను ఒక కో యూట్యూబర్ని మీట్ అయ్యానంటే అది సుచి అనమాట. బీయింగ్ సుచి. సో తనతో ఛాలెంజింగ్ వీడియో చేశాను. అండ్ తర్వాత స్మెల్కి సంబంధించి ఏదో సంథింగ్ గెస్సింగ్ వీడియో చేశాను. అలా నేను ఒక 2 లాంగ్ వీడియోస్ అయితే చేశాను. తన ఛానల్లో ఉంటాయి, కావాలంటే మీరు చెక్ చేయండి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి రెండు కర్రీస్ కూడా. చపాతీల్లోకి బాగా సెట్ అయ్యాయి అన్నమాట. అండ్ కారం కూడా చేసిందంట సుచి. సో అది కూడా వేసింది, చక్కగా ఉందండి. సో ఇక అలా మాట్లాడుకున్న తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే తెప్పించారనమాట. ఇక నేనేమో బటర్ స్కాచ్ అయితే తింటున్నాను. నాకు ఒక్క విషయంలో నేను ఆగలేనిది ఏది అంటే చాక్లెట్స్ కొన్ని ఉంటాయి స్పెషల్గా, అవి కనిపిస్తే ఆగలేను. At the same time ice cream కనిపించినా నేను ఆగలేను. డైట్ అప్పుడు మాత్రం కంట్రోల్‌లో ఉన్నదాన్ని ఇప్పుడు అసలుకే ముక్కులు మూసుకుపోయి ఇబ్బంది పడుకుంటున్నాను. వాయిసే సరిగ్గా రావట్లేదు. అవసరమా అనిపించినా కానీ అరే ఐస్ క్రీమ్ రా అన్న ఫీలింగ్ వచ్చింది. తిని తర్వాత ఆవిరి బట్టి మరీ పడుకున్నాను అనమాట, ముక్కులు పూడుకుపోతే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా సుచి యొక్క క్రియేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. వాటర్ బాటిల్ యొక్క పైన వరకు తీసేసి వాటికి పెయింట్ వేసి ఇలా డెకరేషన్ చేసి పెట్టింది. ఎందుకురా ఇవంటే ప్లాంట్స్ వేసుకోవటానికంట. వాటిని చక్కగా థ్రెడ్స్ కట్టేసుకొని ఇక్కడ ఎలాడదీసినట్టు బాగుంటాయి అనేసి అయితే రెడీ చేసి పెట్టిందంట. సో ఇక పళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు నైట్. మేమైతే ఇక మార్నింగ్ లేచిన తర్వాత వీడియో కంటిన్యూస్గా తీస్తున్నానండి నేను. అండ్ సుచి అయితే నేను లేచేటప్పటికల్లా చట్నీ ప్రిపేర్ చేసిందనమాట ఇడ్లీల్లోకి. ఈ చట్నీ వచ్చేసి క్యాప్సికమ్తో చేసింది. మీకు తెలుసా క్యాప్సికమ్తో చట్నీ చేస్తారన్నది? ఫస్ట్ టైం నేనైతే తెలుసుకున్నాను. నాకు ఇప్పటివరకు క్యాప్సికమ్తో చట్నీ చేస్తారని తెలియదు. క్యాప్సికమ్ పులావ్ తర్వాత క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే ఐడియా ఉంది కానీ నాకెప్పుడూ తెలియదన్నమాట చట్నీ చేస్తారని. ఫస్ట్ టైం నేనైతే చూశాను. తర్వాత ఇక భాస్కర్ గారు వాకింగ్కి వెళ్ళొస్తా ఇక్కడ బొప్పాకాయ తెచ్చారంట. సో అవే కట్ చేసి పీసెస్ ఇస్తే తింటున్నానండి. సో నాకు బొప్పాకాయ అంటే తొందరగా టెంప్ట్ అయిపోతాను, నాకు చాలా ఇష్టం బొప్పాకాయ అన్నా కూడా. సో ఫుడ్లో నీకు ఏది ఇష్టం ఉండదు పార్వతి అంటే చాలా ఉన్నాయి ఇష్టం లేనివి కూడా. సో ఇష్టం ఉన్నాయి చెప్పేటప్పుడు ఇష్టం లేనివి నేను ఎక్కువ మెన్షన్ చేయను కాబట్టి సో మీకు తెలియదు అంతే. ఇక్కడైతే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట మేమిద్దరం కూడా. సో కొన్ని వీడియోస్ అయితే తన చూపించింది. అండ్ తర్వాత వచ్చేసి కొన్ని పిక్స్ అయితే నేను తన మొబైల్లోంచి పల్లుయి తనవి అయితే చూస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా శ్రీ చిన్నగా ఉన్నప్పుడు, యోధా చిన్నగా ఉన్నప్పుడు పిక్స్ అనమాట. అవన్నీ కూడా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్గా ఎందుకు అంటే నాకు 6 ఇయర్స్ బ్యాక్ సుచిని కలిసినప్పుడు కూడా పిక్ తీసుకున్నాను. అది అప్పుడప్పుడు గూగుల్ ఫోటోలోంచి మనకి ఇయర్లీ వన్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ మెమరీస్ అన్నీ చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. ఒక్కసారి మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవటానికి మెమరీస్ అన్నిటినీ కూడా ఆ పిక్స్ అనేవి హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా పిక్స్ ఇది ఎప్పుడు దిగాం అన్న ఫీలింగ్ వచ్చినాయి కూడా మనకి అప్పుడప్పుడు గూగుల్ ఫోటో నుంచి మనకి రికమెండ్ చేస్తూ ఉంటుంది కదా. సో మీకు అట్టా మెమరీస్ బాగా అనిపిస్తాయండి చూసినప్పుడైతే. సో, అట్లే ఫోటోస్ కొన్నుంటే సుచి అండ్ పల్లవి అయితే చూస్తున్నాను. అసలకా అప్పటికి ఇప్పటికి కంపారిజన్ వేరనమాట. చాలా మనం మారిపోతున్నాము. సో, సుచి నేను కలిసినప్పుడు పిక్ కూడా మీకు ఎండింగ్‌లో అయితే యాడ్ చేస్తాను. చూడండి ఒకసారి క్లియర్‌గా. నీ చీరలో సుచి అయితే చాలా బావుంది గదా! సో
మళ్ళీ మేము కలవటానికి సుచి ఫన్నీ బ్లాక్ మెయిలే మాకు సెట్ అయిందండి. 6 ఇయర్స్ తర్వాత మీట్ అయ్యాము. ఒకసారి చూసుకుంటే మాకే కొత్తగా ఉంది. Please like and share, subscribe. మరిన్ని వీడియోస్ వస్తున్నాయి.